ఎప్పుడు కొందరికే అవకాశం ఇవ్వద్దు, మా అసలు కొత్త వాళ్ళం కూడా వచ్చి ఊరికి అభివృద్ధి చేయాలి, మేము కూడా పని చేయాలి, ఊరిని జాతీయ అవార్డు తీసుకురావాలని.
కాడు ఏం అనుభవం లేదు, ఏం పొలిటికల్ ఫ్యామిలీ కాదు అని జనాల్లోకి తీసుకెళ్తే దాన్ని మీరు ఎట్లా
రెండు వందల ఎనభై రెండు ప్లాట్లు ఉన్నాయి. అది లేని వాళ్ళకు మాత్రమే, ఇండ్లు లేని వాళ్ళకు, జాగా లేని వాళ్ళకు మాత్రమే ఎమ్మెల్యే చేతుల గారి నుంచి ఇవ్వాలని. మినీ స్టేడియం కూడా చేస్తున్నాం, డిగ్రీ కాలేజీ కూడా చేస్తున్నాం. మేము వచ్చినాక నుంచి మూడు వందల ఎనభై నాలుగు ఎకరాలకు అంతా తీసుకున్నారు. వాళ్ళకు అమౌంట్ పడడమే లేటు, సంక్రాంతిలోపు పడుతుంది.
ఆ క్యాండిడేట్లను కాదని ఆగారం ప్రకాష్ నిలబెట్టిన క్యాండిడేట్కి ఓటు వేయాలంటే ఏం చూసి వేయాలి, ఎందుకు వేయాలి?
ఇంతకుముందు వాళ్ళే చేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళే చేస్తున్నారు. అంటే ఎప్పుడు.
ప్రస్తుతం మనం వనపర్తి నియోజకవర్గం స్థానికంగా ఖిల్లాఘనపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. సో ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కూడా అయితే అమల్లో ఉంది. మరి స్థానికంగా ఖిల్లాఘనపూర్ గ్రామ పంచాయతీ వచ్చేసి మొదటి ఫేస్లో అయితే ఉంది. సో పదకొండో తారీఖు రోజు ఓటింగ్ అయితే జరగబోతుంది. మరి స్థానికంగా గ్రామంలో ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయి ఏంటిదని ఏదైతే నోటిఫికేషన్ వచ్చినా ఏదైతే ఇరవై ఏడో తారీఖు రోజు సో ఏదైతే ఖిల్లాఘనపూర్ గ్రామం నుంచి ఆగారం ప్రకాష్ గారు వాళ్ళ మదర్ అయితే నామినేషన్ అయితే వేయడం జరిగింది. సో దానికి సంబంధించి స్థానికంగా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, నెక్స్ట్ వాళ్ళు గెలిచిన తర్వాత గణపురంలో ఏమేం చేయబోతున్నారు ఏంటిది, సో ఈ ప్రస్తుతం ఉన్న సమస్యల కోసం ఏ విధంగా ప్రయత్నం చేయబోతున్నారు, సో ప్రజలకు ఏమి హామీ ఇవ్వబోతున్నారు ఏంటిదని చెప్పేసి క్లియర్గా మనతో మాట్లాడడానికి so very young dynamic leader, so చాలా కాలం నుంచి గ్రామంలో సోషల్ సర్వీస్ చేసుకుంటూ ప్రజల్లో అయితే ఉన్న సో ఆగారం ప్రకాష్ గారు మనతో ఉన్నారు. వారి మాటల్లోనే స్థానిక పరిస్థితుల గురించి ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నాను,
సో ఎట్లా ఉన్నారు? మొత్తం హడావిడి అంతా ఉన్నట్టున్నది.
బాగానే ఉంది. నమస్తే, నా పేరు ఆగారం ప్రకాష్. నిలబడుతుంది మా అమ్మగారు పద్మమ్మ గారు. సార్, మేము గ గన్పూర్లో అభివృద్ధి చేయాలనుకుంటున్నాము. గత రెండేళ్ళ నుంచి మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సీఎం రేవంత్ రెడ్డి గారు మా జిల్లా కావడం, మాకు ఎమ్మెల్యే మేఘారెడ్డి మా మండల్ కావడం, మాకెంతో ఆనందంగా ఉంది. వాళ్ళ వల్ల మా గన్పూర్ చాలా డెవలప్మెంట్ చేయడం జరిగింది. అలాగే మాకు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక రుణమాఫీ కానీ, జీరో బిల్లు కానీ, గ్యాస్ సిలిండర్ది కానీ, అలాగే మన సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఈ ఫ్రీ బస్సు పథకం కానీ ఇవన్నీ చేయడం జరిగింది.
Free bus,
అలాగే
సో ఇట్లా ఈ కార్యక్రమాలన్నింటినీ ఏ విధంగా ముందలు స్థానికంగా కాంగ్రెస్లో చాలా మంది ఉన్నారు లీడర్స్.
ఓకే,
సో మీరంతా ఒక కలిసి పిలిచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇచ్చారా ఈ కార్యక్రమాలన్నిటిని, లేక పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్ళిర్రా?
పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కలుపుకుని కాంగ్రెస్ కార్యకర్తలకే కాదు, లేని వాళ్లకు ఇల్లు ఇవ్వడం జరిగింది. మాకు మీరు సర్వే చేసినా కూడా ఇల్లు లేని వాళ్ళకే ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద సముద్రం లాంటిది, అది దానిలో అందరు కావాలని కోరుకుంటారు.
ration card,
party కార్యకర్తలు కానీ అది కాదు ఆలోచన, లేని వాళ్ళకు చేయాలనే ఆలోచనతోనే చేస్తాం,
సో పార్టీ తరఫున వచ్చిన ప్రతి స్కీమ్ అయితే గ్రామంలో కరెక్ట్ అమలు చేసారు.
అమలు చేసినాం ఖచ్చితంగా.
చేసిన తర్వాత ప్రస్తుతం ఎటువంటి సమస్యలు ఉన్నాయి? రేపు మీరు గెలిచిన తర్వాత మీ ఆధ్వర్యంలో, సరే మీ మదర్ గెలిచినా మీరున్నా, సో కుటుంబంగా సో మీరే ముందర ఉండి తీసుకెళ్తారు.
ఓకే
సో ఎటువంటి సమస్యలు ఉన్నాయి? ఆ సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా మీరు ప్రయత్నం చేయబోతున్నారు గెలిచిన తర్వాత?
ఓకే ఎమ్మెల్యే ఆధ్వర్యంలో బీసీ ప్లాట్లు ఇప్పుడు జనాలకు ఇవ్వాలని అనుకుంటున్నాం.
ఎన్ని ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, ఎంతమంది
రెండు వందల ఎనభై రెండు ప్లాట్లు ఉన్నాయి. అది లేని వాళ్ళకు మాత్రమే, ఇండ్లు లేని వాళ్ళకు, జాగా లేని వాళ్ళకు మాత్రమే ఎమ్మెల్యే చేతుల గారి నుంచి ఇవ్వాలనుకుంటున్నాం. మేము వచ్చినాక చేస్తున్నాం.
ఇచ్చే ప్రయత్నం చేస్తారు?
మినీ స్టేడియం కూడా చేస్తున్నాం, డిగ్రీ కాలేజీకి కూడా చేస్తున్నాం. మేము వచ్చినాక ఈ మూడు మాత్రం ఖచ్చితంగా చేస్తాం,
చెర్ల భూమి, చెర్ల భూమి,
అంటే వస్తా అన్నదా డిగ్రీ కాలేజ్ వస్తుందని చెప్పారా?
వస్తుందని చెప్పినాం. ఎమ్మెల్యే సార్ చెప్పిండు కూడా, హామీ ఇచ్చిండు.
హామీ ఇచ్చిండు.
మేము వచ్చినాక ఖచ్చితంగా ఈ ఐదేళ్ళలో ఖచ్చితంగా చేస్తాం.
Degree college
Degree college degree college కానీ, మినీ స్టేడియం కానీ, బీసీ ప్లాట్లు కానీ, చెరువులో పోతున్న రిజర్వాయర్ భూములకు డబ్బులు కానీ ఇవన్నీ ఖచ్చితంగా చేస్తాం.
రేషన్.
ఊరికి సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీ రోడ్లు.
డబ్బులు వస్తాయని చెప్పేసి అంటే ఇప్పుడు ఎన్నికల ముందర మస్తు వాగ్దానాలు చేస్తూ ఉంటారు.
ఓకే,
సో మరి మీరు గతంలో కూడా ఫైట్ చేసినట్టున్నారు ఈ చెరువులో అమౌంట్ మీద కూడా.
అవును, చెరువు గురించి. అవును అవును
సో ఇప్పుడు మరి మీరు గవర్నమెంట్ వచ్చి కూడా రెండేళ్ళు అవుతా ఉంది.
అవును
సో దాని పరిష్కారం కోసం ఏమైనా ప్రయత్నాలు చేసిర్రా?
ప్రయత్నాలు చేసినాము. ఆల్రెడీ మూడు వందల ఎనభై ఎనిమిది ఎకరాలకు అమౌంట్ కూడా ఉంది. అది కూడా ఈ సంక్రాంతిలోపు అమౌంట్ పడతాయని కూడా చెప్పిండ్రు.
పక్కా
పక్కా పడతాయి.
దాని తగ్గట్టు సర్వే కూడా మొత్తం అంతా డాటా అంతా వచ్చేసింది.
సర్వేలు అన్నీ అయిపోయింది, సర్వే డేటా అయిపోయింది, అన్నీ క్లియర్గా అయిపోయింది. దాని నుంచి మూడు వందల ఎనభై నాలుగు ఎకరాలకు అంతా తీసుకున్నారు. వాళ్ళకు అమౌంట్ పడడమే లేటు, సంక్రాంతిలోపు పడతాయి.
పడతాయి. సో కొత్త సంవత్సరంలోపు పడిపోతుంది.
సో ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నాయి మేజర్గా గణపూర్లో? సో గ్రామం ఇప్పుడు ముఖ్యంగా త్రాగునీటి సమస్యనా లేక ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు? వాటి కోసం మీ ప్రయత్నం ఏ విధంగా ఉండబోతుంది?
ఓకే. త్రాగునీటి సమస్య ఉంది. ఇంకొకటి ఏంది, అండర్ డ్రైనేజీలో కొద్దిగా ప్రాబ్లం ఉంది.
ఉమ్.
సీసీ రోడ్లది కానీ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రేషన్ కార్డులు కూడా ప్రాబ్లం ఉంటే రేషన్ కార్డులు ఇచ్చినాం.
ఉమ్.
ప్రాబ్లమ్ ఇప్పుడు ఇంకా ఇంకా చేసే వాళ్ళకు కూడా ఇస్తాం. అప్డేట్లో ఉన్నాం దాని విషయంలో, రేషన్ కార్డు ఇచ్చే విషయంలో. గత పదేళ్ళ నుంచి ఇవ్వని రేషన్ కార్డులు ఇప్పుడు ఇచ్చినందుకు చాలా అందరు జనాలు చాలా ఆనందంగా ఉన్నారు దానిలో.
సో ఇంతవరకు అయితే పొలిటికల్గా అయితే మీరు లేరు, మీ ఫ్యామిలీ కూడా లేదు.
లేదు లేదు.
సో ఒక ఎడ్యుకేటెడ్ కావచ్చు, మీ వైఫ్ కూడా ఒక మంచి టీచర్గా కావచ్చు, మీ ఫాదర్ కూడా ఒక రిటైర్డ్ టీచర్గా. సో ఒక మంచి వెల్ ఎడ్యుకేటెడ్, ఒక మంచి సెటిల్ అయిన కుటుంబం నుంచి వస్తూ ఉన్నారు. సో పొలిటికల్గా రావాలని ఎందుకు అసలు మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? మీ మదర్ని తీసుకురావాలనే ఆలోచన ఏ విధంగా వచ్చింది? ఎందుకు అసలు గణపూర్లో సర్పంచ్ అవుదామని ఎందుకు అనుకుంటున్నారు?
మేము ఎందుకు అనుకుంటున్నామంటే గత రెండేళ్ళ నుంచి ఎమ్మెల్యే meghareddy సార్ వచ్చినాక మేము ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. అరే మా సార్ వచ్చిండు కాబట్టి మేము కూడా ఊరికి పని చేయాలి, ఎప్పుడు కొందరికే అవకాశం ఇవ్వద్దు, మా అసలు కొత్త వాళ్ళం కూడా వచ్చి ఊరికి అభివృద్ధి చేయాలి, మేము కూడా పని చేయాలి, ఊరిని ప జాతీయ అవార్డు తీసుకురావాలని మా ఆలోచనతో చేస్తాం.
అంటే గణపూర్ను ఒక రోల్ మోడల్గా తీస్తారు, దానికి తగ్గట్టు ఎమ్మెల్యే గారితో ఫైట్ చేస్తారు.
చేసుకురా చేస్తాం.
సో మరి వచ్చిన తర్వాత స్థానికంగా ఇప్పుడు కాంగ్రెస్లో కూడా అనేక వర్గాలు ఉన్నాయి ఉన్నట్టయితే ఉన్న అనిపిస్తూ ఉంది.
ఓకే,
సో మరి వీళ్ళందరినీ కలుపుకొని ఎలక్షన్స్కి వెళ్ళడం సాధ్యమే అంటారా?
సాధ్యమే. అందరినీ కలుపుకొని పోతాం కదా, అందరినీ కలుపుకొని పోవాల్సిందే.
కావాలి కదా. ఇప్పుడు అసంతృప్తులు, సంతృప్తులు వీళ్ళందరినీ.
వాళ్ళని అంతా అది చేస్తాం కదా, వాళ్ళని ఒప్పిస్తాం. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద సముద్రం లాంటిది, అందరం కలిసే చేస్తాం, అందరం పార్టీతోనే ముందరకు.
సో ఇప్పుడు నామినేషన్స్ దాదాపు ఒక మిగతా మీతో పాటు ఇంకొన్ని నామినేషన్స్ కూడా వస్తూ ఉన్నాయి.
ఓకే
సో ఆ క్యాండిడేట్లను కాదని ఆగారం ప్రకాష్ నిలబెట్టిన క్యాండిడేట్కి ఓటు వేయాలంటే ఏం చూసి వేయాలి, ఎందుకు వేయాలి?
ఓకే. ఇంతకుముందు వాళ్ళే చేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళే చేస్తున్నారు. అంటే ఎప్పుడు అనేది మార్పు అనేది జనాలు కోరుకోరా?
కొత్తదనం.
కొత్తదనాన్ని కావాలి కదా. ఆ కొత్తదనం కోసం నేను నిలబడుతున్నా, కొత్తదనంతోనే నేను పని చేయాలనుకుంటున్నా, ఊరిని అభివృద్ధి చేయాలని, కొత్తదనం ఒక యువకుణ్ణి కొత్త వచ్చినాం చేయాలని ముందలతోన ఆశాభావంతోన అమ్మని పెట్టి వస్తామని
ఇప్పుడు మిగతా నాయకులు మాకు రాజకీయంగా అనుభవం ఉన్నది, మేము అప్పుడు చేసినాం ఇప్పుడు చేసినాం, పిల్లగాడు ఏం అనుభవం లేదు, ఏం పొలిటికల్ ఫ్యామిలీ కాదు అని జనాల్లోకి తీసుకెళ్తే దాన్ని మీరు ఎట్లా డిఫైన్ చేస్తున్నారు?
చేస్తారు కదా.
సరే, మేము ఏదో ఈ నెలనే వచ్చినట్టు కాదు కదా, రెండేళ్ల నుంచి పని చేస్తున్నాం. జనాలకు తెలుసు అది మనం పని చేస్తున్నామా లేదా. రాజకీయ నాయకులు అనేది ఏదో ఒకటి చెప్పి ఏదో చేసేది కాదు. జనాలకు పని చేయాలనే ఆలోచనతో వచ్చినా ఏదో నిన్న మొన్న రాలే, నేను రెండేళ్ల నుంచి వచ్చిన, ఎమ్మెల్యే ఎంబడి వచ్చిన రెండేళ్ల నుంచి పని చేస్తున్నా, జనాలకు తెలుసు అది మనం చేస్తున్నామా లేదా అనేది.
సో ప్రస్తుతం మేజర్గా ఏం సమ ఏమేం సమస్యలు ఉన్నాయి గ్రామంలో?
గ్రామంలో సమస్యలు అనేది ఎక్కువ అండర్ డ్రైనేజ్ ఉంది. ఆ అండర్ డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ కొన్ని ఆ సమస్యలు ఎక్కువ ఉన్నాయి.
ఉమ్.
ఊర్లో డిగ్రీ కాలేజీ లేదు, అది మోస్ట్. స్టేడియం లేదు, అది మోస్ట్.
ఉమ్.
ఇన్ తాగునీటి సమస్య ఏం లేదు, పుష్కలంగా నీళ్ళు వస్తాయి.
మన త్రాగునీటి సమస్య ఉన్నదా? ఉమ్. మన వీధి లైట్స్ కానీ,
వీధి లైట్స్దే కొంచెం ప్రాబ్లం ఉంది, అవి కూడా ఇస్తాం.
మన కమ్యూనిటీ హాల్స్, బిల్డింగ్స్.
ఆ కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి, దానిలో కూడా కొంచెం మంది లేని వాళ్ళకు కూడా ఇస్తున్నాం.
ఉమ్. సో ఇండ్ల విషయాన్ని తీసుకుంటే ఇందిరమ్మ ఇల్లు మొదటి విడతలో ఇచ్చారు.
అవును,
సో మళ్ళీ కొన్ అది రాని వాళ్ళు కూడా కొంచెం అసంతృప్తితో ఉన్నారు, మాకు ఇల్లు రాలేదు అని చెప్పేసి. వాళ్ళకు నెక్స్ట్ సెకండ్ విడతలు ఎన్ని ఇల్లు తెచ్చే ప్రయత్నంలో ఉన్నారు? ఇల్లు లేని వారికి ఏ విధంగా న్యాయం చేయబోతున్నారు?
సెకండ్ విడతలో రెండు వందల ఇండ్లు తేవాలని అనుకుంటున్నాం మేము.
మొదటి విడత ఎన్ని వచ్చింది?
మొదటి విడతలో యాభై ఆరు వచ్చినాయి.
రెండు వందల ఇళ్ళు సాధ్యమేనా?
రెండు వందల అంటే సాధ్యమేనా అంటే ఇప్పటి వరకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దానిలోనే నలభై మూడు బేస్మెంట్లు ఉన్నాయి.
ఓకే.
నలభై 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 మూడు బేస్మెంట్లు ఉన్నాయి. మళ్ళీ ఇంకేంది, మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లో బఫర్ జోన్లో ఉన్న వాళ్ళు ఒక ముప్పై ఎనిమిది మంది ఉన్నారు.
ఓకే.
వాళ్ళతో పాటు ఆల్రెడీ అవి వస్తున్నాయి, వాళ్ళతో పాటు ఇంకొక వంద తేవాలి. తెస్తే ఊరు ఫుల్ఫిల్ అవుతుంది. లేని వాళ్లకు జాగాలు లేవు, ఆ బీసీ ప్లాట్లు ఇచ్చి వాళ్ళకు ఆడ కట్టియాలనే ఆలోచనతో ఉన్నాం.
సో ప్లేస్ ఇవ్వడంతో పాటు ఇల్లు కూడా కట్టిస్తారు.
ఇల్లు కూడా కట్టిస్తాం,
ఉమ్, దానికి సంబంధించి ప్రయత్నాలు అయితే చేస్తారు.
చేస్తాం.
సో పదకొండో తారీఖు రోజు ఓటింగ్ అయితే ఉండబోతుంది గణపూర్ సంబంధించి.
అవును,
సో గణపూర్ గ్రామ ప్రజలకు మన ఛానల్ తరఫున ఏం చెప్పదలుచుకున్నారు అసలు?
ఓకే ఓకే. గణపూర్ ప్రజలకు నా విజ్ఞప్తి ఒకటే, నేను యువకుని కొత్తగా వస్తున్నా, దాన్ని నేను రెండేళ్ల నుంచి పనిచేసిన ఆ ఆశాభావంతోన నేను ఎమ్మెల్యే సార్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నా. మీకు ఏం పని కావాలన్నా మన గవర్నమెంట్ నుంచి ఇంకా మూడేళ్ళు మన గవర్నమెంట్ ఉంది, ఈ ఐదేళ్ల వరకు నేనుంటా, మీకు ఏం కావాలన్నా నేను చేస్తా, అది నా బాధ్యత
పక్కా రేపు అధికారం వచ్చిన తర్వాత ఏం మార్పు అనేది ఇట్లనే ఉంటుందా మళ్ళీ ఏమన్నా?
పక్కా. గత రెండేళ్ల నుంచి చేస్తున్నా, నా తన మార్పు ఉందా? ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది.
రెండేళ్లలో మీతో అధికారం లేదుగా. రేపు సర్పంచ్,
అధికారం ఉంది ఉంది కదా, అధికారం అంటే నేను చేస్తేనే అధికారం కాదు, ఎమ్మెల్యే సార్ ఉన్నాడు మా ఎంబడి,
రేపు ప్రత్యక్షంగా మీకు అధికారం వస్తున్నది.
ఇంకా అధికారం వస్తే ఇంకా ఎక్కువ చేస్తాం,
ఉమ్. అదే ఎక్కువ చేస్తామంటే ఎట్లా అభివృద్ధి విషయంలో, ఆ, అభివృద్ధి విషయంలో ముందరికెళ్తాం.
ఫుల్ఫిల్గా పని చేస్తాం అంటున్నా. అభివృద్ధి విషయంలో ముందరికెళ్తాం పక్కా.
ఉమ్. పక్కా రేపు అధి అధికారం వచ్చినాక ఎటువంటి మార్పు రాదు.
అది మార్పు అనేది ఉండదు.
ఉమ్.
మళ్ళీ మీరు మేము వచ్చినాక ఒక ఆరు నెలలు అయినాక రండి, ఇదే ఉంటుందా లేదా చూడండి, అప్పుడు మీరు మళ్ళీ ఇంటర్వ్యూ తీసుకోండి, మీ దగ్గర ఏమన్నా ప్రాబ్లం అయ్యా నువ్వు గెలిచినాక ఇట్లెందుకు చేస్తున్నావు, నువ్వు ఆ రోజు అన్న మాట ఏంది అని కూడా అది కూడా చేయండి.
ఉమ్. ఇదే సాక్ష్యం దానికి.
ఇదే సాక్ష్యం అంటున్నా.
సో ఇది ఏదైతే ప్రకాష్ గారి మాటల్లో సో ఒక నిజాయితీ, ఒక ఏంటిది గ్రామానికి ఏం చేయబోతున్నానే, ఏదో ఒకటి చెయ్యాలి, అభివృద్ధి విషయంలో గ్రామానికి ముందరకు తీసుకుపోవాలనే ఒక తపన అయితే మెండుగా కనిపిస్తున్నట్టయితే మనకు కనిపిస్తూ ఉంది. సో ఏదైతే ఘనపూర్ ప్రజలకి ఈ ఒక్కసారి ఒక కొత్తదనంతో, అంటే ఒక యువకునిగా మీ ముందరికి వస్తున్నా, ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, నేను అభివృద్ధి చేయగలుగుతానా లేదా ఏంటిదని చెప్పేసి అవకాశం ఇస్తేనే కదా తెలిసేది. గత కొన్నేళ్ల నుంచి చాలామందికి అవకాశం ఇచ్చి చూసిరు, ఈసారి నాకు అవకాశం ఇవ్వండి, నేనంటే ఏంటో, నా యొక్క విజన్ ఏంటో, నేనేం చేయాలనుకుంటున్నాను ప్రతిదైతే ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇందులో చెప్పిన ప్రతి మాటకు తూచా తప్పకుండా పాటిస్తూ ఎలక్షన్లలో నన్ను ఒక మంచి మెజారిటీతో గెలిపిస్తే ఘనపూర్కి కావలసిన అభివృద్ధి చేసి చూపిస్తా. నేను రాజకీయాల మీద బతకనీకి రాలే, రాజకీయాల్లో సంపాదించుకోనికి రాలే. నా సామాజిక వర్గానికి, నా ప్రజలకు, నా ఘనపూర్కి మంచి చేద్దామనే ఉద్దేశంతో దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా సొంత పైసలు, సొంత ఖర్చులు పెట్టుకుంటూ కూడా గ్రామంలో తన స్థాయికి మించి కూడా అభివృద్ధి కార్యక్రమాలు అవసరం ఎవ ఎక్కడున్నా అక్కడ ప్రకాష్ ఉంటాడు అనే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేసిర్రు. సో నెక్స్ట్ పదకొండో తారీఖు రోజు ఘనపూర్ గ్రామ ప్రజలందరూ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనతో ఎవరు ఉండబోతుర్రు, చదువుకున్న వ్యక్తి ఎవరు, రాజకీయాల మీద బతకనీకి ఎవరు వస్తున్నారు, సంపాదించుకోనికి ఎవరు వస్తున్నారు అని ప్రతిదీ ఆలోచన చేసి పదకొండో తారీఖు రోజు మీ అమూల్యమైన ఓటును ఘనపూర్ గ్రామ ప్రజలు, ముఖ్యంగా యువకులు సరైన వ్యక్తిని ఎన్నుకుంటారని కోరుకుంటా ఉన్నాం. ఓకే, ఆల్ the best అన్న. సో మంచి మెజార్టీతో గెలవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
Thank you.
గెలిచిన తర్వాత మళ్ళీ సెలబ్రేషన్స్లో కలుద్దాం.
ఓకే, చాలా thank.